ఒకవైపు ప్రతి ఒక్కరూ అసూయ పడుతున్నారు, ప్రతి ఒక్కరూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీకి సం సంబంధించిన వాళ్ళు ఈ యొక్క గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది ఒక గోడౌన్ మాత్రమే, దానికి వచ్చే ఉపాధి అవకాశాలు ఒక పది మంది వాచ్మెన్లు మాత్రమే అని చెప్పేసేసి మాట్లాడుతున్నారంటే వాళ్ళ అవగాహన రాహిత్యము చూసి నవ్వాలని కూడా అనిపించట్లేదు. అయ్యో పాపం అని పిటి చేయాల్సి వస్తూ ఉంది. ఐదు సంవత్సరాలు ఇలాంటి వ్యక్తులకి మనం అధికారాన్ని అప్పగించి మన భవిష్యత్తును వాళ్ళ చేతుల్లో పెడితే ఒక డ్రైవర్, మతి భ్రమించిన డ్రైవర్ చేతిలో ఒక వెహికల్ ఉంటే అందులో ఉన్న ప్యాసింజర్స్ పరిస్థితి ఏందో ఆ విధంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం పరిస్థితి అయింది. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఈ యొక్క పార్టీ యొక్క వాస్తవాలను తెలుసుకొని ఈ పార్టీ వారిని రిజెక్ట్ చేశారు. చేసినా కూడా వీళ్ళు ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వీళ్ళు ఇంకా ఏమాత్రము తగ్గటం లేదు. ఈరోజు ఎలాంటివంటే అలాంటి మాటలు మాట్లాడుతూ అవహేళన చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆలస్యంగా ఈ యొక్క డేటా సెంటర్ వస్తే ఒక ఈకో విశాఖలో ఈ మంచి ఈకో సిస్టమ్ ఏర్పడుతుందని చాలా ఆలస్యంగా ఇక అందరూ ఊంచుతున్నారు, తప్పదు, దీని గురించి ఒక పాజిటివ్ మాట్లాడాలనే తప్పని పరిస్థితిలో మాట్లాడాడు తప్పితే మన రాష్ట్ర ప్రజల గురించి ఏమాత్రమైనా ఆయనకు బాధ్యత ఉందా? ఈరోజు మళ్ళా ఒక క్రెడిట్ చోరీ మొదలుపెట్టారు. ఆ తర్వాత నేను ఐదు సంవత్సరాల నుంచి చేసిన దానికి మాత్రమే వీళ్ళు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు. జనరల్గా సామాన్లు దొంగతనం చేస్తారు, డబ్బులు దొంగతనం చేస్తారు, కానీ క్రెడిట్ కూడా చోరీ చేసే వాళ్ళు ఎవరంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వీళ్ళు వీళ్ళు కట్టిన ఋషికొండ మీద ఉన్న ప్యాలెస్ మీద ఉన్న ఇంట్రెస్ట్, అవగాహన, ఉత్సాహము రాష్ట్ర ప్రజల మీద ఉండింటే ఐదు సంవత్సరాలు రాష్ట్రంలోని తెలుగువారు నష్టపోయే పరిస్థితి ఉండేది కాదు. ఈరోజు ఈ విధంగా ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజలకు, మన తెలుగు వాళ్ళకు ఉండేది కాదు. ఈరోజు ఈ యొక్క ఇలా క్రెడిట్ చోరీ ఎలా ఉందంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన ఇలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు కియా మోటార్స్ తీసుకొచ్చి అనంతపురం దగ్గర స్థాపిస్తే అధికారంలోకి వచ్చాక ఆ మోటార్స్ కంపెనీని ఎలా బయటికి తోలేసేయాలా ఈ రాష్ట్రం నుంచి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఉంటే ప్రజలకు మంచి జీవన సరళి, ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే వీళ్ళు నన్ను భగవంతుడు అనుకోడు, వీళ్ళని ఆదాయపరంగాను ఆర్థిక పరంగాను ప్రజలకు ఏ విధమైన అవకాశాలు లేకుండా చేసి వాళ్ళని దుర్భర దారిద్ర్యంలో పెట్టేస్తే వీళ్ళిచ్చే బటన్ నొక్కితే వచ్చే డబ్బుల కోసం ఎదురు చూస్తారనే ఉద్దేశంతో అనేక లెటర్స్ రాసి, లేఖలు రాసి వారిని పా పోగొట్టాలంటే సదరు కంపెనీ ప్రధానమంత్రి గారికి ఫిర్యాదు చేసి వాళ్ళని పడుతున్న కష్టాలు చెప్తే ఏమన్నా గతం గత్యంతరం లేక వదిలేశాడు. కానీ అది కూడా మళ్ళా మాట్లాడతారు, నా వల్ల వచ్చింది కియా మోటార్స్ అనేది చెప్పే దుర్భరమైన స్థితిలో ఆ పార్టీ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రానికి మంచి చేయకపోయినా పర్లేదు, ఈ రాష్ట్ర ప్రజల మంచి కోసం ఆలోచించకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతూ రాష్ట్రానికి ఉపయోగపడుతూ యువతకు భవిష్యత్తుకు పునాదులేస్తున్న విషయాల మీద కానీ, ముఖ్యమంత్రి గారి గురించి కానీ, ఉప ముఖ్యమంత్రి గురించి కానీ, అలాగనే మన యువ నాయకుడు నారా లోకేష్ గారి గురించి కానీ అవాకు చెవాకులు మానేయడం బెటర్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.